శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
సుందరకాండము ముప్పది ఒకటవ సర్గము. సీతాదేవికి వినపడునట్లు హనుమంతుడు రామకథను వర్ణించుట. ఏవం బహువిధాం చింతాం చింతయిత్వా మహామతిః సంస్రవే మధురం వాక్యం వైదేహ్యా వ్యాజహారః. ప్రతిభాశాలి అయిన హనుమంతుడు ఇట్లు పలు విధములుగా ఆలోచించి కర్తవ్యమును నిర్ణయించుకుని సీతాదేవికి సీతాదేవికి మాత్రమే శ్రద్ధగా సీతాదేవి మాత్రమే శ్రద్ధగా ఆలకించునట్లుగా మధుర వచనములను పలికెను.
రాజా దశరథో నామ రథకుంజరవాజిమాన్ పుణ్యశీలో మహాకీర్తికి కీర్తిః ఇక్ష్వాకూణాం మహాయశాః. ఇక్ష్వాకు వంశజులలో దశరథుడు అను పేరుగల మహారాజు గలడు. అతడు పవిత్ర స్వభావము గలవాడు, గొప్ప కీర్తిశాలి, దివ్యములైన రథములు, ఏనుగులు, శ్యామ కర్ణాశ్వములు మొదలగు బలములు గలవాడు. అతడు దాన ధర్మాదులచే వాసికెక్కినవాడు, సరళ స్వభావుడు, శౌర్య పరాక్రమముల యందు ప్రసిద్ధిగన్నవాడు. రాజర్షీణాం గుణశ్రేష్ఠ తపసా చర్షభిః సమః చక్రవర్తి కులే జాతః పురందర సమోబలే. అతడు రాజర్షులలో సద్గుణ సంపన్నుడును, ఋషుల వలె తపోధనుడు, చక్రవర్తుల వంశమున జని జన్మించినవాడు, బల సంపదలో దేవేంద్రుని వంటి వాడు. అహింసారతి రక్షుద్రో ఘృణీ సత్యపరాక్రమః ముఖ్యశ్చేక్ష్వాకు వంశస్య లక్ష్మీవాన్ లక్ష్మీవర్ధనః. అహింసా నియమములను పాటించువాడు, ఉదార స్వభావము గలవాడు, దయాళువు, సత్యసంధుడు, ఐశ్వర్యవంతుడు, సంపదలను పరిరక్షించుటలో దక్షుడు. అతడు ఇక్ష్వాకు వంశమునకు తలమానికము. పార్థివ వ్యంజనైర్యుక్తః పృథుశ్రీ పార్థివర్షభః పృథివ్యాం చతురంతాయాం విశ్రుత సుఖద సుఖీ. అతడు మహారాజ లక్షణ శోభితుడు, శుభలక్షణ సంపన్నుడు, రాజశిరోమణి, నేల నాలుగు చెరుగు చెరుగుల ఖ్యాతికెక్కినవాడు. తాను సుఖములను అనుభవించుచు ప్రజ ప్రజలకు సుఖ సంతోషములను గూర్చుచు రాజ్యమును పాలించువాడు. తస్య పుత్రః ప్రియో జ్యేష్ఠః తారాధిప నిభాననః రామో నామ విశేషజ్ఞః శ్రేష్ఠ సర్వధనుష్మతాం. ఆ దశరథునకు ప్రియమైనవాడు, ఆయన పుత్రులలో జ్యేష్ఠుడు శ్రీరాముడు. అతడు చంద్రుని వలె ప్రసన్నమైన ముఖము గలవాడు, జ్ఞానస్వరూపుడు, ధనుర్ధారులలో అగ్రేసరుడు. రక్షిత స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షిత రక్షిత జీవలోకస్య ధర్మస్య చ పరంతపః. అతడు స్వధర్మమును పాటించువాడు, ఆశ్రితులకు కల్పవృక్షము, సకల ప్రాణులకును సమస్త ధర్మములకును సంరక్షకుడు, అంతేకాదు అరివీర భయంకరుడు. తస్య సత్యాభిసంధస్య వృద్ధస్య వచనాత్ పితుః స భార్యస్సహ చ భ్రాత్రా వీరః ప్రవ్రాజితో వనం. సత్యసంధుడు వృద్ధుడు అయిన తండ్రి ఆజ్ఞను అనుసరించి వీరుడైన శ్రీరాముడు తన భార్య అయిన సీతాదేవితో సోదరుడైన లక్ష్మణునితో వనవాసమునకు వెళ్ళెను. తేన తత్ర మహారణ్యే మృగయాం పరిధావత రాక్షసా నిహతాశూర బహవ కామరూపిణః. ఆ మహారణ్యమునందు దుష్ట శిక్షణకై వెళ్ళినప్పుడు శ్రీరాముడు కామరూపులైన పెక్కుమంది రాక్షస యోధులను అవలీలగా హతమార్చెను.
జనస్థాన వధం శ్రుత్వా హతౌ చ ఖరదూషణౌ తతస్త్వమర్షాపహృతౌ జానకీ రావణేన తు వంచయిత్వా వనే రామం మృగరూపేణ మాయయా. శ్రీరాముని చేతిలో దండకారణ్యమున ఖరదూషణులను ఇతర రాక్షసయోధులను హతులైరి. ఆ వార్తలను వినిన రావణుడు క్రుద్ధుడై మాయలేడి రూపమును ధరించిన మారీచుని సహాయముతో వనమున శ్రీరాముని మోసగించి జానకీదేవిని అపహరించెను. స మార్గమానస్తాం దేవీం రామ సీతామనిందితాం ఆససాదా వనే మిత్రం సుగ్రీవం నామ రావ వానరం. రాముడు సాధ్వి అయిన సీతాదేవిని వెదుకుచూ వనమునందు సుగ్రీవుడు అను పేరుగల వానరుని మిత్రునిగా పొందెను. తతస్స వాలినం హత్వా రామః పరపురంజయః ప్రాయచ్చత్ కపిరాజ్యం తత్ సుగ్రీవాయ మహాబలః. అనంతరము శత్రు విజేతయు మహాబలశాలి అయిన శ్రీరాముడు వాలిని చంపి ఆ వానర రాజ్యమునకు సుగ్రీవుని రాజుగా చేసెను. సుగ్రీవేణాపి సందిష్ట హరయః కామరూపిణః దిక్షు సర్వాసు తాం దేవీం విచిన్వంతి సహస్రశః. అనంతరం సుగ్రీవుని ఆదేశానుసారము కామరూపులైన వేల కొలది వానరులు అన్ని దిక్కులయందు ఆ దేవిని వెదుకుచున్నారు. అహం సంపాతి వచనాత్ శతయోజన మాయతం అస్యాహేతోర్విశాలాక్ష్యాః సాగరం వేగవాన్ ప్లుతః. సంపాతి సూచన మేరకు నేను విశాలాక్షియగు ఆ సీతాదేవి నిమిత్తమై నూరు యోజనముల పొడవుగల మహాసముద్రమును వేగముగా లంఘించితిని. యథారూపం యథావర్ యథావర్ణాం యథాలక్ష్మీం చ నిశ్చితాం అశ్రౌషం రాఘవస్యాహం సేయమాసాదిత మయా విరరామైవ ముక్త్వాసౌ వాచం వానరపుంగవః జానకీ చాపి తచ్చ్రుత్వా పరం విస్ విస్మయమాగత. సీతాదేవి యొక్క ఆకారమును, రూప సౌభాగ్యమును, తేజో విశేషములను, చిహ్నములను నేను రాముని వలన విని ఆ రూపమును నా మనస్సులో ముద్రించుకొంటిని. నేను విన్న రీతిగా అట్టి శుభలక్షణములతోనున్న సీతాదేవినే ఇచ్చట నేను చూచితిని. కపివరుడైన హనుమంతుడు ఇట్లు పలికి తన మాటలను చాలించెను. జానకీదేవియు ఆ కపివరుని వచనములను విని ఆశ్చర్యపడెను. తతస్సా వక్రకేశాంత సుకేశీ కేశ సంవృతం ఉన్నమ్య వదనం భీరుః సింసుపా వృక్షమైక్షత. ఆమె నొక్కులు తీరియున్న చక్కని కేశ సంపద కలిగి ఉండెను. పిమ్మట భయస్వభావురాలైన ఆ సీతాదేవి కేశములచే కప్పబడి ఉన్న తన ముఖమును పైకెత్తి సింసుపా వృక్షమును చూచెను. నిశమ్య సీతావచనం కపేశ్చ దిశశ్చ సర్వాః ప్రదిశశ్చ వీక్ష్య స్వయం ప్రహర్షం పరమం జగామ సర్వాత్మనా రామమనుస్మరంతి. సీతాదేవి కపీశ్వరుని పలుకులను విని అన్ని దిక్కులను పరికించి చూచెను. త్రికరణ శుద్ధిగా శ్రీరాముని స్మరించుచు ఆమె పరమానంద భరితురాలయ్యెను. సా తి తిర్యగూర్ధ్వం చ తథాప్యధస్తాత్ నిరీక్షమాణా తమచింత్య బుద్ధిం దదర్శ పింగాధిపతేరమాత్యం వాతాత్మజం సూర్యమివోదయస్థం. ఆమె నలుప్రక్కలను పైభాగమును అట్లే క్రిందను పరిశీలించి చూచెను. అప్పుడు ఆమె మహాబుద్ధిశాలియు సుగ్రీవుని సచివుడును ఉదయాద్రిపై బాలభానుని వలె శోభిల్లుచున్నవాడు అగు మారుతిని గాంచెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకాత్రింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందులి సుందరకాండమునందు ఇది ముప్పది ఒకటవ సర్గము.